దేవుని బిడ్డలారా, ఇక్కడ దేవుడు అంటున్నటువంటి గొప్ప మాట, ఆయన మందిరము శృంగార మందిరం అంట. అలంకరింపబడినటువంటి మందిరము, అందమైనటువంటి మందిరము అని దేవుడు మాట్లాడుతున్నాడు. ఆయన మందిరాన్ని ఆయన ఏం చేస్తాను అని అన్నాడంటే శృంగారించెదను అని అంటున్నాడు. బైబిల్ గ్రంథంలో కూడా పరిశుద్ధమైనటువంటి ఆభరణములతో మిమ్ములను మీరు అలంకరించుకొనండి అని వాక్యాన్ని మనం చూస్తూ ఉన్నాం. దేవుని యొక్క మందిరం అని అంటే నీ దేహమేగా, నా దేహమేగా, లోకంలో ఉన్న ప్రజలందరి దేహాలే కదా. ప్రతి ఒక్కరి దేహంలో ఉండటానికి దేవుడు ఇష్టపడుతున్నాడు కదా. మరి దేవుడు మందిరాన్ని మనం ఎలా ఉంచుతున్నాము? ఆయన మందిరాన్ని పాడు చేస్తే వారిని నేను పాడు చేస్తాను, వారిని నేను నశింపజేస్తాను, నాశనానికి వారిని నష్టానికి అప్పచెబుతాను అని దేవుడు మాట్లాడుతున్నాడు. మరి ఆయన మందిరమై ఉన్నటువంటి నువ్వు నేను, ఆయన ఇల్లు అయినటువంటి నువ్వు నేను, లోకంలో ఉన్నటువంటి ప్రజలంతా ఆయన మందిరాన్ని సత్క్రియలు అంటే మంచి క్రియలు అనేటువంటి ఆభరణాలతో మనం అలంకరించే వారంగా ఉంటున్నామా? అందంగా అలంకరించే వారంగా, శృంగారించే వారంగా మనం ఉంటున్నామా? ఎలా ఉంటే దేవుడు ఇష్టపడతాడు, దేవుడికి ఇష్టమైంది అని అంటే అలంకరించబడి అందంగా ఉంటేనే కదా ఆయన మందిరాన్ని ఆయన ఇష్టపడేది, ఆయన మందిరాన్ని చూసి ఆయన సంతోషపడేది, సంబరపడేది, ఆనందించేది. కాబట్టి ఆయన ఆనందాన్ని మనం కోరుకొని, ఆయన సంతోషాన్ని మనం కోరుకొని మన జీవితాల్లో మంచి క్రియలు కలిగినటువంటి వారంగా ఉండాలని దేవుడు మాట్లాడుతున్నాడు. ఇప్పుడు మంచి క్రియలు కలిగి ఉండటం వల్ల అది మనకి మేలు, మన కుటుంబాలకు మేలు. మంచి ఆలోచనలు, మంచి అలవాట్లు, మంచి పనులు, మంచి పద్ధతులు మనం కలిగి ఉండటం వల్ల, మంచి ప్రవర్తన మనం కలిగి ఉండటం వల్ల అది మనకి మేలు, మన బిడ్డలకు మేలు. మన మేలు కోసమే, మన బిడ్డల మేలు కోసమే దేవుడు మనలను అలంకరిస్తాను అని అంటున్నాడు. మరి ఆయన దగ్గరికి వచ్చి ఆయన మాట మనం వినేవాళ్ళంగా ఉన్నామా? ఆయనకు లోబడే వాళ్ళంగా ఉన్నామా? ప్రతి ఒక్కరు కూడా ఎవరికి వారు ప్రశ్నించుకోవాలి అని ప్రభు పేరట మనవి చేస్తూ ఉన్నాడు. ఆయన మందిరం ఆయన చేతులకి మనం ఇవ్వాలి, ఆయన చేతుల్లో పెట్టాలి, ఆయన మందిరాన్ని ఆయనకి మనం అప్పచెప్పాలి. ఆయన మందిరము మన దేహమే.